హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? బాబాయ్, మా కెమెరా కనిపించకుండా దాచిన మాకు తెలిసిపోయింది. చాలా బాగుంది. వీళ్ళు ఖాళీ చేసి పారిపోవాలని చాలా తెలివిగా ప్లాన్ చేశారు. కానీ మిమ్మల్ని నీడలాగా వెంటాడుతూనే మర్చిపోయా. అమ్మా, నాకు ఒక ధర్మ సందేహం. మేము ఎవరికీ కనబడకుండా జాగ్రత్తగా తప్పించుకుని వచ్చేసాం కదా, మరి మా ఇంటి అడ్రస్ ఎలా కనిపెట్టారో? ఇలా ఎలా అర్థం కావట్లేదమ్మా. రథంలో ఫోటోలు తీయడం కోసం అని మీ ఫోన్ తీసుకున్నాం కదా. అవునమ్మా. బాబాయ్, ఈ ఫొటోస్ని నాకు సెండ్ చేయరా? నువ్వే సెండ్ చేసుకోమ్మా. ఓకే బాబాయ్, thank you బాబాయ్. ఓకే, ఫోటోలు అయితే నా ఫోన్లోకి క్లారిటీగా వస్తాయని అప్పుడు నేనే ఇచ్చాను కదమ్మా. మీ ఫోన్ తీసుకుంది ఫొటోస్ తీసుకోవడం కాదు బాబాయ్, మీ ఫోన్ నుంచి నా ఫోన్కి లైవ్ లొకేషన్ షేర్ చేసుకున్నాను. ఆ లొకేషన్ ట్రస్ట్ చేసుకుంటే చూసుకుంటూ ట్రస్ట్ చేసుకుంటూ వచ్చాం. మిమ్మల్ని మీ ఇంటి అడ్రస్ని పట్టుకున్నాం. నేను చెప్తూనే ఉన్నాను. ఓ my mind game, నా ఫోన్లోతోనే కనిపెట్టేశారా? చిన్నపిల్లల్ని చేసి ఇంత మోసం చేస్తారా? మీకు ఏమైనా ధర్మంగా ఉందా? మోసం అనే మాట మాట్లాడటానికి సిగ్గు అనిపించట్లేదా? పెద్ద పెద్ద బిల్డింగులు ఉన్నాయి, హోటల్స్, ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నామని మాటి మాటికి చెప్తారా? మా మావయ్య గారిని మోసం చేసిందే చందుబావకి వల్లీనిచ్చి పెళ్లి చేస్తారా? మీ పాపం పండింది. మీ స్వార్థం కోసం ఒక మంచి కుటుంబాన్ని మోసం చేస్తారా? మా మామయ్య గారు మంచితనాన్ని అమాయకంగా తీసుకుని ఇంతమంది జీవితాన్ని ఆడుకుంటారా? ఇప్పుడే వెళ్ళి మా మామయ్య గారిని తీసుకొస్తాను, మీ అంతు తేలుస్తాను. అయ్యో బాబోయ్, పద అమ్మ ప్రేమ, అమ్మ అమ్మ ఆగండి ఆగండి, అమ్మ అమ్మ ఆగండి, అయ్య ఆగండి ఆగండి. ఈరోజు మన పని అయిపోయింది ఆవిడ గారండి. ఎగిరిపడి నోట్లో పడినట్లు అయ్యిందండి. ఈరోజు మనం పని అయిపోయినట్టేనండి. ఈసారి సీటుకు డబ్బులు ఇవ్వకపోతే దానాలో డబ్బులు విషయంలో చెప్తాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సేటు డబ్బులు ఇవ్వకపోతే మన పని నాన్నతో చెప్తాడు. ఒరే నడిపోడా, చిన్నోడా, ఇటు రండ్రా. నాన్న చెప్పు, నాన్న చెప్పు, ఏంటి ఏమైంది? పెద్దోడు తెలియదు నాదేమైందిరా ఆడికి? ఏమో తెలియదు నాన్న, వాడి మధ్యనే ఎప్పుడు చూస్తూ డల్లగానే ఉంటున్నాడు. ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? మీతో ఏమైనా చెప్పాడా? లేదు నాన్న, తెలియదు. తెలియదా? మూడు పూట్ల తినడం తెలుసు నీకు, రోడ్డు మీద తిరగడం పడి తిరగడం తెలుసు నీకు. వెళ్ళి వాడిని తీసుకురండి. సరే నాన్న. అరే పెద్దోడా, ఏమైందిరా? ఏంట్రా? నాన్న పిలుస్తున్నారు రారా. నాన్న ఎందుకు పిలుస్తున్నారా? ఏమైనా మాకేం తెలుసురా, నువ్వే పదరా నాన్న. అరే ఏంట్రా ఏమైంది? ఏం లేదు నాన్న. మరెందుకు 10 లక్షలు అప్పుడు 10 లక్షలు అప్పు డబ్బుల గురించా లేకపోతే ఏంట్రా? నిన్నేరా అడుగుతున్నారు, ఏమైనా ఉంటే చెప్పు. అలాంటిది ఏం లేదు నాన్న, వాడు బాగానే ఉన్నాడు. చూస్తూ చూస్తూనే ఉన్నాను కదా నాన్న. మేము చూసుకుంటాం నాన్న, మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాం లేరా, రారా పదరా. ఏంటి బుజ్జమ్మ, ఇంటికి ఏదో పెద్ద మొదటిసారి వచ్చినట్లు అలా కొత్తగా చూస్తున్నావు? నిజంగానే నిజంగానే ఈ ఇల్లు చాలా కొత్తగా అనిపిస్తుందండి. ఇల్లు కొత్తగా కనబడటం ఏంటి బుజ్జమ్మ, విచిత్రంగా మాట్లాడుతున్నావు? ఏమండి, నిన్నటి వరకు ఈ ఇంట్లో ఈ సంతోషం, ఈ సందడి కనిపించాయి చెప్పండి. చిన్న చిన్న మనస్పర్ధలతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉన్నాం. కానీ మనుషుల మధ్య మాటలు, మనసుల్లో ప్రేమలు, నాటిన నవ్వులు దూరమయ్యాయి. ఇల్లు చీకటిపడ్డ గుడిలా మారిపోయింది. కానీ ఈ వరలక్ష్మి వ్రతంతో ఈ ఆ బాధలన్నీ తొలగిపోయాయి. దూరమైన నవ్వులు, ప్రేమలు అన్నీ తిరిగి వచ్చాయి. ఈ ఇల్లు ఇంతకు ముందులా తిరిగి వెలుతురుతో కళకళలాడుతుందండి. వాళ్ళ గురించి ఎవ్వరూ కనిపెట్టలేరని, వాళ్ళ మోసాన్ని బండారాన్ని ఎవరూ బయట పెట్టలేరని ఇన్ని రోజులు విరగబడ్డారక్క. తప్పు మీద తప్పులు చేసుకుంటూ పోయారు. కానీ ఈరోజు వాళ్ళ పాపం పండింది. అవును ప్రేమ, ఏదో ఒకరోజు ప్రతి పాపం పడాల్సిందే. చేసిన మోసానికి శిక్ష అనుభవించాల్సిందే. ఇంకోసేపట్లో వెళ్ళి మళ్ళా వెళ్ళి అమ్మా నాన్నలు మరి మావయ్య గారికి చేతులు మామూలుగా ఉండదు. ఏమండి, ఒక్క కష్టం దాటిన తర్వాత వచ్చే సంతోషం, ఒక బాధను దాటిన తర్వాత వచ్చే నవ్వులకి విలువ ఎక్కువ అని పదిలంగా ఉంటాయని అంటారు. ఈ మధ్యలో ఈ సంతోషంలో ఎవరికి శాశ్వతంగా ఉండాలని, ఇలాగే శాశ్వతంగా ఉండాలనుకుంటున్నాను బుజ్జమ్మ. మొన్న నీ కన్నీళ్ళను చూసినప్పుడు నాకు చాలా దాదాపు ప్రాణం పోయినంత పనైంది. ఇప్పుడు నీ నవ్వులు చూస్తుంటే నా జీవితంలో ఇంతకంటే పెద్ద పండుగ, విలువైన రోజులు మరొకటి ఉండదేమో. ఏం మాటలు కదా, పదండి పెళ్ళి చేసుకుందాం గంప కింద కోడి పిల్లల్లాగా. తర్వాత ఇంకా ఈ పొగడ్తలు ఎందుకు ఏంటో. వాళ్ళ మధ్య అబద్ధాలు ఏర్పడినందుకు చాలా బాధపడ్డాను. ఆ అబద్ధాలు తొలగి ఇద్దరు సంతోషంగా ఉన్నారు. మనకి ఇంతకంటే సంతోషం ఏముందండి, ఏముందిరా? ఏమండి, మీరు ఈ వింత గమనించారా? వింత ఏంటి బుజ్జమ్మ? ఒక్కసారి ముగ్గురు కొత్త కోడళ్లతో ఈ ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరిగింది. ఇది నిజంగా అద్భుతం అండి. ఏ ఇంటికి దక్కని అద్భుతం మహా. ఏమండి, ఏంటి కడుపున కొడుకుల మధ్య విడదీయరాని అనుబంధం ఉంది. అటు ముగ్గురు గోడల మధ్య సొంత అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కువ ఆప్యాయతలు ఉన్నాయి. ఈ ఇంట్లో సంతోషాలకి తప్ప గొడవలకి చిన్న చోటు కూడా ఉండదని చెప్తున్నాను. ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలండి? తదాస్తు. ఒక్క నిమిషం మీతో మాట్లాడాలి, పదండి. ఏదో మాట్లాడాలన్నావు కదా, మరి పురుగులు తిన్న బల్లిలాగా మాట్లాడతావే, సైలెంట్గా ఉన్నావు. ఏం మాట్లాడాలో చెప్పు. నా విషయంలో జోక్యం చేసుకోవడానికి మీరెవరు? మా ఇంటికి వెళ్ళడానికి, మా గురించి ఎంక్వైరీ చేసి తెలుసుకోవడానికి మీకు ఏ హక్కుంది? ఏంటి, ఏ విషయమా? మీ విషయమా? వాళ్ళు ఇద్దరు కలిసి ఇంటికి మోసం చేయడం నీ విషయమా? అసలు ఈ విషయానికి గురించి మీకెందుకు, మీరెందుకు మాట్లాడుతున్నారు? నేనే మోసం చేశాను?
వ్యక్తిగత విషయాల్లో దొరికిపోతున్నాను. విషయాల్లో జోక్యం చేసుకుని మాట్లాడుతున్నానా? మరి నా విషయాల్లో, నా వ్యక్తిగత విషయాల్లో మీరెందుకు తలదూర్చుతున్నారు? మీరెందుకు మాట్లాడుతున్నారు? ఏంటి ఇందాకొకటి నుంచి వ్యక్తిగత విషయమే అని వ్యక్తిగత విషయమని వాగుతున్నావు? మీరు కోటేశ్వరులని అబద్ధం చెప్పి, మీ పెద్ద పెద్ద బిల్డింగులు ఉన్నాయని మోసం చేసి, నువ్వు చదువుల్లో సరస్వతీదేవి అని, మా అంత గొప్ప ఫ్యామిలీ లేదని మాయమాటలు చెప్పి చందుబావతో నీ పెళ్లి చేయడం మీ వ్యక్తిగత విషయాలు ఎలా అవుతుంది? ఇది ఈ కుటుంబ సంబంధించిన విషయం. మేము ఈ ఇంటికి కోడలం అంటే ఇది మా ఇల్లు. మరి మీరందరూ కుట్ర చేసి మా మావయ్య గారిని, మా ఇంటిని మోసం చేశారని తెలిసిన తర్వాత మీ మోసాన్ని, నిజస్వరూపాన్ని మేము బయట పెట్టకుండా ఎలా ఉంటాం? ఈ ఇంటి కోడలిగా మీ సంగతి తెలుసుకోకుండా ఎలా ఉంటాం? ఆహా పదండి, ఏం మాట్లాడుతున్నారు కానీ ఇందాకటి నుంచి చూస్తున్నాను, మోసం చేశారు మోసం చేశారు అని ఇద్దరు ఒకరినొకరు ఊదుతున్నారు. నేను చేసింది మోసం అయితే మరి మీరు చేసింది ఏంటి? మోసం కాదా? మీ పెళ్ళిళ్ళు మోసం కాదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మేమే మోసం చేశాం. మా పెళ్ళిళ్ళు మోసం ఏంటి? ఏ అబ్బో, ఏం తెలియనట్టు అంత నాటకం ఆడుతున్నావా? వెనకాటికి మీ తెలియని ఎల్లుల్లిపాయ ఏలు దొంగలే అని దొల్లిందట. మీ మాటలు వ్యవహారాలు కూడా అంతేగా ఉన్నాయి. ఏ ఏంటి నోటికొచ్చినట్లు వాగుతున్నావు? బాగా లేదు, వాస్తవం మాట్లాడుతున్నాను. మీరేమైనా పెద్దింటోళ్ళ ఇంటికి నుంచి చెప్పి ఒప్పించి సంసారపక్షంగానైనా పెళ్ళిళ్ళు చేసుకున్నారా ఏంటి? అడవి కన్నాలాగా ఇటివి అత్తని మోసం చేసి, తల్లిదండ్రులు మోసం చేసి లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మరి మీరు చేసింది మోసం కాదా? మీరు ఏదో గొప్ప ఘనకార్యం చేసి ఉద్ధరించినట్టుగా నన్ను మోసం చేశారంటున్నారే, సిగ్గు లేకపోతే సరే. ఏ నోరు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నీకు కూడా నీకు మాకు ముడిపెట్టినట్టు మాట్లాడతానని నీకు సిగ్గుందా అసలు? ఇద్దరు మనుషులు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటే చచ్చేదాకా కలిసి బతకాలి. అందుకే మా ప్రేమను బతికించుకోవడం కోసం, ప్రేమించిన వాడితో జీవితాంతం కలిసి ఉండడం కోసం పెద్దవాళ్ళని కాదని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ నిజాయితీకి ఇంటికి వచ్చి పెద్దవాళ్లతో మా పెళ్ళిళ్ళు ఒప్పించుకున్నాం. ఒకవైపు మాటలు మాట్లాడుతూ, అవమానాలు నడుపుతూ గర్వంగా నిజాయితీగా నిలబడ్డా బతుకుతాం. కానీ నువ్వేంటి? ఆ మెడలో మూడు ముళ్ళు పడ్డ దగ్గర నుంచి ఈ ఇంట్లో అడుగు అడుగు పెట్టడం వరకు ప్రతిదీ మోసంతోనే చేశావు. అక్కడితో ఏమైనా ఆగిపోయావా నువ్వు? ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నువ్వు ప్రతి క్షణం ప్రతి విషయంలో అబద్ధాలు, మోసాలతో బతికావు. అసలు నీ బతికే ఒక అబద్ధం. అలాంటి నువ్వు మమ్మల్ని వేలెత్తి చూపుతున్నావా? అసలు అర్హత ఉందా నీకు? హే, నా పెళ్ళి నా ఇష్టం. నా పెళ్ళి ఎలా జరిగితే నీకెందుకు?
ఏంటి కోడలిగా అయ్యి ఊగావు అని నీకెందుకు అంటావా? ఏదైనా అంటే అత్తమామలు చూసుకుంటారు. మధ్యలో నీ బోడి పెత్తనాలు ఏంటి? నోరు మూసుకుని కూర్చోండి. ఏంటి ఏ వయసులో పెద్దవాడిని ఆగిపోయాను. లేదంటే నువ్వు చేసిన మోసానికి, నువ్వు మాట్లాడుతున్న విధానానికి నీకు మామూలుగా ఉండేది కాదు. ఏంటి ఏమన్నా ఏదైనా ఉంటే మావయ్య గారు మాట్లాడతారా? మావయ్య గారు చూసుకుంటారా? నిన్ను నీ అమాయకత్వాన్ని మారుపేరు అనుకుంటున్నారు ఆయన. మంచితనంతో గుణగణాలకు నీకు ఎవరు పోటీకి రారని చితిమి దీపం పెట్టుకునే ఉత్తమ కోడలి దొరికిందని ఆయన మురిసిపోతున్నారు. అందుకే నిన్ను నిత్యం పెట్టుకుంటున్నారు, నెత్తినెట్టుకున్నారు. ఆఖరికి అత్తయ్య గారి చేతికిచ్చిన పెత్తనాన్ని కూడా నీకు అప్పగించారు. కానీ నువ్వు మీరు చేసిన మోసం గురించి తెలిస్తే ఆయన తట్టుకోలేరు, గుండె పగిలి చేస్తారు. ఇదేదో పనికి వచ్చేలా ఉందే, మావయ్య గారు ఏదైనా అవుతుంది అని చెప్తే వీళ్ళిద్దరూ నిశ్చయంగా ఆగిపోతారు. అప్పుడు మీరు వెళ్ళి చెప్తే ఆయన తట్టుకోలే బతుకుతారా? అప్పుడు మాత్రం గుండె పగిలి చావరా? ఏ నీ అవసరం వచ్చిందేనే ఆగు. ఏంటి ఆగేది? చూసావా మళ్ళీ కొత్త డ్రామాలు ఎలా మొదలుపెట్టిందో చూసావా అక్క? వీళ్ళ నిజస్వరూపాన్ని, వీళ్ళ మోసాన్ని మన మావయ్య గారికి చెప్తే మావయ్య గారు ప్రాణాలతో ఉండరని ఎలా బ్లాక్మెయిల్ చేస్తుందో చూడు. ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే ఈవిడే గురించి మనం చెప్పకుండా ఆగిపోతాం అన్నది ఈవిడ ఆలోచన అక్క. ఈవిడ తప్పు చేశానని బాధ కానీ పశ్చాత్తాపం కానీ అసలు కనిపించట్లేదు. ఇక మనం ఆగాల్సిన అవసరం కానీ ఈవిడతో మాట్లాడాల్సిన అవసరం కానీ లేదు. పదక్క, వీళ్ళ కుట్రల గురించి మావయ్య గారితో చెప్దాం పద. ప్రేమ ప్రేమ ఒక్క నిమిషం. ఎందుకు? నేను ఇక నిన్ను ఈ రోజు నుంచి ఆ దేవుడు కూడా కాపాడలేడు. అది కాదు నర్మద. ప్రేమ ఆగండి ఒక్క నిమిషం. అయ్యో ఆపడం కోసం నేను చేసిన ఆఖరి ఇప్పుడు ఈ పరిస్థితి ఏంటి దేవుడా? ఇక నీకు ఆవరణ లేదు. అయ్యో అయ్యో ఏమండి ఏంటి అన్నారు? నా కోడల ప్రేమను ఆప్యాయతను చూసి ఎవరైనా సరే కన్ను కుట్టుకోవాల్సిందే. దిష్టి తగిలితే తగిలేస్తుంది. సుమా మావయ్య గారండి ఏంటమ్మా ఏమైంది? ఎందుకంత గొప్ప కంగారు పడుతున్నారు? మీతో ఒక విషయం చెప్పాలి మావయ్య గారు. ఏ విషయం గురించమ్మా? వల్లి వాళ్ళ గురించి చెప్పాలి మావయ్య గారండి. చెప్పడానికి ఏముందమ్మా, వల్లి వాళ్ళ కోటేశ్వరులు వాళ్ళని ఇంద్రభవనం లాంటి ఇల్లున్నాయని, వల్లి అక్క నాన్న చాలా ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పారు కదా. అవును, అయితే ఏమైంది? వాళ్ళు అలా చెప్పినవన్నీ ఆ ఒక్క నిమిషంతో హలో చెప్పరా, ఏంటి, ఎప్పుడు, ఎలా జరిగింది, ఏంటి అంత అవునా, నేను ఎప్పుడైనా వస్తున్నాను. ఏమండి ఏమైందండి? మన రైస్ మిల్లో దొంగలు పడ్డారట, 5 లక్షలు డబ్బులు పోయాట. శ్రీరామ శ్రీరామ, ఏంటండి 5 లక్షలు పోయాయా? మొదటిసారి మిల్లులో దొంగలు పడ్డమా? ఏంటిది? దొంగలు పడటం ఏంటి? నాకు అర్థం కావట్లేదు బుజ్జమ్మ. ఈ టెన్షన్ కాస్త ఇంటర్వెల్ పడింది. రైస్ మిల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా మొదలవుతుంది. అప్పటి పరిస్థితి ఏంటి, ఏం జరుగుతుందో ఇక మిల్లులో వెళ్దాం పదండి చూద్దాం.
చూస్తున్నారు కదండి, ఇదేనండి టుడే ఇల్లు ఇల్లాలు పిల్లల ఎపిసోడ్. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో, వల్లి విషయం బయటకు వస్తుందా లేదా అనేది ముందు ముందు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.